జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluki స్వాగతం, సుస్వాగతం. మనం శ్రీమన్నారాయణీయాన్ని చెప్పుకున్నాము. మలయాళ దేశస్థులైనటువంటి నారాయణ భట్టతిరి తన ఆరోగ్య నిమిత్తము గురువాయూరు రావటము, ఆ భగవంతుని యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని చూసి ఆనందపడుతూ గుణగానాన్ని చేశారు. తర్వాత తన వ్యాధి గురించి పదే పదే చెప్పారు. ఇప్పుడు ఆయన ఒక మాట అన్నారు. చివరి ప్రథమ స్కందంలో చివరి రెండు శ్లోకాలలో కిం ఉక్తైర్, పదే పదే నేను నా అనారోగ్యం గురించి, పదే పదే నేను నాకున్నటువంటి వ్యాధి గురించి నీతో ఇంకా నేను చెప్పను, దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. కేవలము నీ కరుణ కోసం మాత్రమే ఇక ప్రార్థన చేస్తాను. ఎందుకంటే నీపై భక్తి కంటే నా వ్యాధి మీదే నాకు మనసు ఎక్కువగా ఉన్నట్టు నాకు అర్థమవుతోంది. పూర్తిగా సంపూర్ణంగా నేను నీ కరుణని పొందలేకపోతున్నాను. కారణము నిన్ను పూర్తిగా మనస్ఫూర్తిగా శరణాగతి పొందలేకపోతున్నానేమో. కాబట్టి ఇక్కడి నుంచి నా వ్యాధి గురించి నేను ఇంకా నీ గురించి నీతో ఏకరువు పెట్టను. అయితే నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. నా మనసు పూర్తిగా నీ దత్తం చేయటానికి ఏమేమి ఉపాసన ఎలా చేయాలో అది మాత్రమే చేస్తాను అంటూ ఆయన చక్కగా చెప్తున్నారు చూడండి. ఆత్మ సమర్పణ కోసమని తనని తాను ఆయన మలుచుకుంటున్నారు చూడండి. ఎందుకంటే ఆయన మనసంతా కూడా ఎంత ప్రార్థన చేస్తున్నా వ్యాధి మీదకే వెళ్ళిపోతుంది, మనసు కొంచెం ఆ పక్కకే మొగ్గుతోంది. భగవంతుడు అలా ఒప్పుకోడండి. తాను కరుణించాలి అంటే, తన దయ కలగాలి అంటే పూర్తిగా మనం ఆత్మసమర్పణ చెయ్యాలి. అప్పుడు కానీ ఆయన మన వశం కాడు. ఎప్పుడు కూడా అంతే. మనం కూడా చూడండి, నూటికి నూరు మార్కులు వేయాలంటే ఆ పిల్లాడు ఎంత బాగా రాసి ఉండాలి, మనకి మతి పోవాలి. అప్పుడు కానీ నూటికి నూరు మార్కులు వేయం. నాకంటే కూడా ఈ పిల్లవాడు ఇంత బాగా రాశాడేమిటి అని, ఇంత జ్ఞానం ఉంది ఆ పిల్లవాడికి అని మనం ఉక్కిరి బిక్కిరి అయిపోతే తప్పించి నూటికి నూరు మార్కులు వెయ్యం. అలాగా ఆ దేవదేవుని యొక్క కరుణ ఈ విధంగా రావట్లేదు కాబట్టి నేను పూర్తిగా దాన్ని వదిలేస్తున్నాను, పూర్తిగా నీకై నా ఆత్మసమర్పణ చేస్తానంటూ దానికే ప్రయత్నం చేస్తాను అంటూ చెప్పారండి. ఇప్పుడు ఆయన ఏ ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు, ఏ విధంగా తనని తాను మలుచుకున్నారో చెబుతున్నారు. మనందరూ కూడా ఆ విధంగా ప్రయత్నం చేద్దాం. కళ్యత మమ కురుష్యతావతీం కల్యతే భవత్ ఉపాసనం యయా స్పష్టమష్టవిధయోగచర్యయా పుష్టయాసు తవ తుష్టిమాప్నుయాం. లో అష్టాంగ యోగము యోగ సిద్ధి గురించి వర్ణన చేస్తారు. అష్టాంగ యోగం అనగానే మనకి పతంజలి యొక్క యోగ సూత్రాలు గుర్తు రావాలి. పతంజలి యోగం ఎలా చేయాలి అనే దాని గురించి అనేక సూత్రాలు చెప్పారండి పతంజలి మహర్షి. ఈ విధంగా ఈయన కూడా ఇక్కడ భవత్ ఉపాసనం, నిన్ను ఉపాసించటానికి, కేవలము నిన్ను ఉపాసించటానికి మాత్రమే భవత్ ఉపాసనం, పూర్తిగా నీ శరణాగతి చొచ్చటానికి, ఆత్మసమర్పణ చేయటానికి అవసరమైనటువంటి ఎక్కడ తావతి కల్యతే అవసరమైన కనీస కుదురును, కల్యతే ఆరోగ్యాన్ని, కనీస ఆరోగ్యాన్ని నాకు ఇవ్వవయ్యా, కురుష్వ నాకివ్వు. భవత్ ఉపాసనం, నీ యొక్క ఉపాసన చేయటానికి, నీకు ఆత్మసమర్పణ చేయటానికి అవసరమైనటువంటి తావతీం కల్యతే కనీసమైనటువంటి అవకాశం మమ నాకు కురుష్య ఇవ్వవయ్యా. యయ్యా నాకు గనక అలాంటి అవకాశం ఇస్తే స్పష్టమష్టవిధ యోగచర్యయా, స్పష్టమైనటువంటి పూర్తిగా నిర్దిష్టమైనటువంటి అష్టవిధ యోగ చర్యలతోటి పుష్టయాసు పుష్టిని చేకూర్చుకుంటాను. తవ తుష్టిమాప్నుయాం కూడా నా అవయవాలన్నిటికీ కూడా ఈ అష్టాంగ యోగ మార్గాల ద్వారా పుష్టయాసు తవ పుష్టమాప్నుయాం ఖచ్చితంగా నేను నా శరీరాంగాలకి పుష్టిని తెచ్చుకోగలుగుతాను అని నాకు నమ్మకం ఉంది. ఏ విధంగా అష్టాంగ యోగ మార్గాల ద్వారా నా అవయవాలన్నిటికీ కూడా చక్కటి శక్తిని తెచ్చుకుని పూర్తిగా నీకు ఆత్మసమర్పణ చేసుకుంటాను. అయితే ఆ పాటి అవకాశమైనా నాకు ఇవ్వు అంటూ ఆయన బ్రహ్మచర్య దృఢతాదిభిర్యమై ఆప్లవాది నియమైశ్చ పావితాః కుర్మహే దృఢమమే సుఖాసనం పంకజాద్యమపి వా భవత్పరాః.
బ్రహ్మచర్య దృఢత అధిభిర్యమైహి. నేను కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాను. ముందుగా నేను అంటే మనస్సులో కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా పూర్తిగా బ్రహ్మచర్యాన్ని తీసుకుంటాను. ఆప్లవ ఆది నియమ ఇష్ట. నేను నేను నిత్యం చేసేటువంటి స్నాన సంధ్యావందనాది కార్యక్రమాలన్నీ కూడా చాలా శ్రద్ధగా నిష్ఠతో చేస్తాను. ఒకటి, మనసులో కూడా పూర్తిగా బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తాను. అదేవిధంగా స్నాన సంధ్యాది కార్యక్రమాలన్నీ కూడా చాలా నిష్ఠతో చేస్తా. పావితాహ, ఆ విధంగా నన్ను నేను శుద్ధి చేసుకుంటూ అష్టాంగ యోగ మార్గం ద్వారా అవయవాలన్నింటినీ కూడా శుద్ధం చేసుకుంటూ స్నాన సంధ్యాది కార్యక్రమాలు చక్కగా చేసుకుంటూ శ్రద్ధగా చేసుకుంటూ, అంటే వేదాలలో చెప్పిన విధంగా వేద విధిని చేసుకుంటూ, అలాగే వేద విధిలో చెప్పినట్టుగా బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తూ పవిత్రుడనై పవిత్రాంతఃకరణుడనై కుర్మహే దృఢమమీ సుఖాసనం. కుర్మహే సాధన చేస్తా. ఎలాగో తెలుసా? దృఢమమి, దృఢమ ఖచ్చితమైనటువంటి సుఖాసనం వేసుకొని నాకు సుఖంగా అనువుగా ఉండేటువంటి ఆసనాన్ని వేసుకొని పంకజాద్యం అపి వా భవత్పరాహ, పద్మాసనం లాంటి సుఖాసనాన్ని వేసుకొని భవత్పర ఓ పరమేశ్వర నిన్ను ధ్యానం చేసుకుంటా. మొదటి శ్లోకంలో ఆయన ఏం చెప్పారు? నాకు కొంచెమైనా వెసులుబాటు పోయా, నా అనారోగ్యం గురించి నీతో చెప్పను, అంతకుముందు శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు నేను ఎలాంటి బాధల గురించి చెప్పను, కాకపోతే కొంచెం వెసులుబాటు ఇవ్వు, నా శరీరాంగాల్ని సహకరించేటువంటి అవకాశాన్ని ఇవ్వు. ఎందుకు? నేను ఆత్మసమర్పణ చేసుకునే భాగ్యాన్ని ఇవ్వు. అష్టాంగ యోగ మార్గం ద్వారా నన్ను నీకు అర్పించుకునేటువంటి భాగ్యాన్ని ఇవ్వు. అందుకోసమని పూర్ణమైనటువంటి నేను బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాను. వేద విధులలో చెప్పినట్టుగా స్నాన సంధ్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తాను. నేను ప్రయత్నం చేస్తూ సుఖాసనం వేసి కూర్చుంటాను. పద్మాసనం అంటే సుఖాసనం వేసి కూర్చుంటాను.
మనస్సు శరీరము అన్నీ కూడా ఏకాగ్రం చేస్తాను. ఏ ఆలోచనలు లేకుండా పూర్ణమైనటువంటి భక్తితో విశ్వాసంతో నీకు ప్రణామం చేసుకుంటాను అంటూ ఇంకా ఏమని చెప్పారో చూడండి అక్కడైనా. పరమంతరను చింత్య సంతతం ప్రాణవాయు అభియమ్య నిర్మలాః ఇంద్రియాణి విషయాధదాప హృత్ ఆస్మహే భవదుపాసనోన్ముఖా. తారం ఓంకారం మీద దృష్టి పెడతా. నా బాధలు, నా రోగాలు, నా ఆలోచనలు ఇవన్నీ వదిలేస్తున్నాను. ఓంకారం మీద మాత్రమే నేను దృష్టి పెడతాను. ఓంకారం సంతతం ఎప్పుడూ కూడా అంతరా చింత్య, మనసులో నిరంతరము కూడా ఓంకారాన్ని ధారగా నిరాఘాటంగా స్మరణ చేసుకుంటూ ఉంటాను. ప్రాణవాయుమభి యమ్య నిర్మలా, ప్రాణవాయువుని నియంత్రిస్తూ అంటే శ్వాస మీద ధ్యాస పెడుతూ శ్వాసను నియంత్రించుకుంటూ నిర్మలం చేసుకుంటూ మనసులో ఓంకారాన్ని చేసుకుంటాను. ప్రాణవాయువుని అంటే శ్వాసని నియంత్రించుకుంటూ నిర్మలం చేసుకుంటాను. ఇంద్రియాణి విషద విషయాదదాపహృత్ ఆస్మగే భవత్ ఉపాసనోన్ముఖా. భవత్ ఉపాసన ఉన్ముఖం, భవత్ నిన్ను ఉపాసించడం అనేదాన్ని ఉన్ముఖం పెంచుకుంటూ వెళ్ళిపోతాను. ఇంకా నా మనసు అటు ఇటు కూడా వెళ్ళనివ్వకుండా, కదలనివ్వకుండా, చంచలం లేకుండా చేసుకుని నీపై ధ్యాస, నిన్ను ఉపాసించడం అనేటువంటి దృష్టిలోనే ఉంచి ఎక్కువగా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎక్కువ అవడానికి ప్రయత్నం చేస్తాను. నీపై ధ్యానం, నీపై ధ్యాస, నీ సన్నిధిలో కూర్చుండేటువంటి ఆలోచన అన్నీ కూడా నేను ఎక్కువగా చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇందుకోసం నేను తప్పకుండా అభ్యాసం చేస్తాను అంటూ కింద శ్లోకంలో కూడా చెప్పాడు ఆయన. దృఢమమి సుఖాసనం, అన్నిటికీ కూడా నేను ప్రయత్నం చేస్తాను సుఖాసనం వేసుకుని. ఇంద్రియాన్ని ఇంద్రియాలను కూడా పూర్తిగా సమసిపోయే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఇంద్రియాల నుంచి విముఖత వచ్చే విధంగా నేను నా మనసుని లగ్నం చేస్తాను.
ఆ విధంగా చేసి భవత్ ఉపాసన్ ఉన్ముఖ, నిన్ను ధ్యానం చేయటంలో నేను రోజు రోజుకి కూడా దినదినమానంగా ప్రవర్ధమానుడే ఉంటా. కాకపోతే కళ్యతాం తావత్ కొంచెమైనా కూడా నాకు ఆ వెసులుబాటు నువ్వు. అస్ఫుటే వపుషుతే ప్రయత్నతో ధారయే మధిషణా ముహుర్ముహు తేన భక్తిరసమందార్ద్రత ముద్వహేమ భవ దంగ్రి చింతకా. నియమాలు అంటే ఎనిమిది అంగాలతో భూమికలతో కూడినటువంటి సమాధి యోగం. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి. ఆయన ఏం చేశాడంటే ఇక నారాయణ భట్టతిరి ఈ అష్టాంగ యోగ మార్గం ద్వారా నన్ను నేను నియంత్రించుకుంటూ మనసుని కట్టడి చేస్తూ నీపై లగ్నం చేస్తాను అన్నారు. అయితే ఇది విని ఇవన్నీ మేము చేయగలమండి అని, నా వారే నాలాంటి వారే కాబట్టి ఆయన వేరు కాబట్టి ఆయన చేయొచ్చు, చేయగలరు కూడా. మనం ఇవన్నీ మనం చేయగలమా అండి, మనకు అనుకూలమైనటువంటివా అనేటువంటి సందేహం రావచ్చు. దాని గురించి ఏమో ఆలోచించద్దండి. మనకి వాడికి ఇప్పుడు ఎంత రోగాన్ని బట్టే వైద్యం చేస్తాడు డాక్టరు. ఆయన వ్యాధి ప్రకారం ఆయన ఆ విధంగా చేసుకోగలరు. పైగా ఆయన గొప్ప గురువుల దగ్గర శిష్యరికం చేశారు, తను తాను నియంత్రించుకుని చేసుకోగలరు. అయితే మనం ఏం చేయాలంటే మన వరకు నిర్మలంగా నిరంతరం కూడా ధ్యానం చేసుకుంటూ నడవండి చాలు. భారం భగవంతునిపై వెయ్యండి. నేను అష్ట అష్టాంగ యోగాలు అనుసరించలేదు కదా, నా అనారోగ్యం తగ్గదా, లేకపోతే నేను ఇలాగే బాధలు పడాలా, దేవుణ్ణి ఉపాసించలేనా, ఈ ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. ఇది కాదు, ఇది మన కోసం కాదు. మన కోసం భగవంతుడు ఏం చెప్పాడంటే హాయిగా ఆరాంగా నిత్య నైమిత్తిక కార్యక్రమాలన్నీ యథావిధిగా చేసుకుంటూ చక్కగా ఆ హరినామ కీర్తన చేసుకోండి. ఆ నారాయణ నామస్మరణలో ఆయనే చూసుకుంటాడు మనకి ఏ యోగాలు కావాలో, ఆయనే చూసుకుంటాడు మన మనసుని ఏ విధంగా నిర్మలం చేయాలో. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే నిర్మలమైన మనసుతో నిరంతరము కూడా శ్వాసతో పాటు ఆయన ధ్యానం చేయండి. నీవే తప్ప ఇతప్పరం వెరుగా అనేటువంటి మనసుని పెట్టండి చాలు. అందుకంటే ఆయన కోరుకునేది కూడా ఏమీ లేదండి.
ఎందుకంటే అష్టాంగ యోగ మార్గాలు చెప్పి ఇవన్నీ చేయకపోతే మనకు అనారోగ్యం తగ్గదా అనేటువంటి ఆలోచన తెచ్చుకోకూడదని చెప్తున్నాను. ఖచ్చితమైన మాట చెప్తున్నాను, ఇందులో డోకా లేదు. ఆసనాలు వేయాలా? ఆసనాలు వేయకపోతే ఏమవుతుందండి? నువ్వు పడుకో, కూర్చో, నుంచో, నడు. నీకు కావాల్సిన మనసుకి ఆసనం కావాలి, శరీరానికి కాదు. మనసుకి ప్రశాంతమైన ఆసనం ఇవ్వండి. యోగాలు చేస్తాము, ఆసనాలు వేస్తామంటే కింద పడితే నడుము ఎరగొట్టుకుంటారు. ఖచ్చితంగా చెప్తున్నాను, యోగాలు వేస్తాము, ఆసనాలు వేస్తాము, ముక్కు గట్టిగా మూసుకుంటూ ఉంటా అంటే మన ప్రాణం ఆయిలో ప్రాణం కొయ్యలో, కొయ్యలో ప్రాణం ఆయిలోకి వెళ్ళిపోతుంది. చివరికి ఆసనాలు వేయలేక కింద పడతా నడుము విరిగిపోతుంది. అప్పుడు ఆయన పెద్ద ఆసనం వేయిస్తాడు హాస్పిటల్లో డాక్టర్, శవాసనం. కాబట్టి అలాని కాదు, ఇలాంటి ఏం భావించద్దు. మీ మనసులో మీ మనసుకి చక్కటి ఆసనం ఇవ్వండి, ప్రశాంతమైనటువంటి ఆసనాన్ని ఇవ్వండి. అది అంటే మనసు కుదురుగా కూర్చోవాలి. నిరంతరము కూడా ఆ దేవునిపై ఎవ్వరు మాట్లాడనివ్వండి. మీ మనసు ఎప్పుడు రామ్ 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 రామ్, లేకపోతే నారాయణ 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 నారాయణ, లేకపోతే అంబ అంబ అంబ, మనసు అలా స్మరణ చేస్తూనే మారు మ్రోగుతూనే ఉండాలి. లేకపోతే ఓంకార ధ్వని చేస్తూనే ఉండాలి. మనసుని ఎవరు ఆపుతారండి? సూర్య భగవాన్ని ఎవరైనా ఆపగలరా? అదేవిధంగా మనసులో ఉన్నటువంటి భగవంతుని యొక్క నామాన్ని మీకు మీరుగా తప్పించి ఎవరూ ఆపలేరు. త్రికరణ సిద్ధిగా నేను మీకు చెప్తున్నటువంటి మాట నేను వాగ్దానం చేస్తున్నాను. అందరికీ స్వస్థత చేకూరుతుంది, కానీ మనస్సు లగ్నం చేసినప్పుడు మాత్రమే. భగవంతునికి నామామృతం అంత గొప్ప అమృతం అండి, అది రసామృతం. అది అష్టా ఎందుకు చెప్తున్నానంటే శ్లోకాలలో ఉంది కాబట్టి వింటున్న వాళ్ళు ఇవన్నీ ఎందుకు చెప్పలేదా అనుకుంటానని చెప్తున్నానే కానీ ఇవన్నీ కూడా అష్టాంగ యోగాలు చేయాలా, యమ నియమాలు పాటించాలా, ఆసనాలు వేయాలా, నేను ఎలా ఉండాలి, చన్నీట స్నానం చేయాలా, అలా ఇవన్నీ కాదండి. ఇవన్నీ బాహ్యమైనటువంటివే. నేను మోదుకు మరీ చెప్తున్నాను, ఇవి బాహ్యమైనటువంటివే. మనస్సు మాత్రమే నిర్మలము చెయ్యండి. నీ మనస్సు, మీ దృష్టి, మీ నోరు, అంతరంగికంగా ఉన్నటువంటి ఇంద్రియాలన్నీ కూడా బాహ్యేంద్రియాలను వదిలేయండి. అంత నీ మనసులో ఉన్న అంతరింద్రియాలన్నింటినీ కూడా దేవదేవుని యొక్క దత్తం చేయండి. ఆయనే చూసుకుంటాడు వాడిని. ఇంకా ప్రహ్లాదుడు ఏం చేశాడండి?
తండ్రి అనేక శిక్షలు వేశాడు. ఆయనను అడ్డం పెట్టాడు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు, నన్ను కొట్టద్దు అన్నాడా? నిప్పులలో దోశాడు, నీళ్ళలో పడేయించాడు, కొండపై కింద పారేశాడు. నన్ను చెయ్యొద్దు, నాకు చెయ్యొద్దు, బాబాయ్ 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 అన్నాడా? ఏమనలేదు. ఆయన నారాయణ నామం ఒక్కటే చేశారు. ఏ నారాయణ నామం మీద ఆయనకి నమ్మకం ఉందో, ఏ నారాయణుడు తనని రక్షిస్తాడని ఆయన భావించారో ఆ నారాయణుడే దోసిలి పట్టి రెండు హస్తాలతోటి ఆయన చక్కగా ఎత్తుకుని తీసుకొచ్చాడు బయటికి. ఇది నమ్మండి, ఇది నమ్మండి, ముమ్మాటికి ఇది మాత్రమే నిజము. కాబట్టి కూర్చున్నామా, నుంచున్నామా, ఉపవాసం చేశామా, తలస్నానాలు చేశామా, లేకపోతే కింద శివ నేల మీద పడుకున్నామా, అన్ని యోగాల్ని పాటించామా, ఆయన చెప్పిన లెక్క ప్రకారం చేశామా, ఇవన్నీ పక్కనట్టండి. ఇవన్నీ బాహ్యానికి ఎంత శుద్ధ ఎంత బాగా రుద్దినా బాహ్యమైనటువంటి శుద్ధి మాత్రమే. మనస్సు ఆసనం వేసి స్థిరాసనం వేసుకుని కూర్చోవాలి. అందుకని చక్కగా నిర్మలంగా ఇవన్నీ వింటూ మనస్సుని ఆ విధంగా చేసుకుంటూ ధ్యానం చేయండి. దృష్టి భగవంతునిమే పెట్టండి. రక్షించేవాడు ఆయనే, కాపాడేవాడు ఆయనే. ఇప్పుడు వినండి, ఎందుకు చెప్తున్నానంటే మనకి అన్ని వాళ్ళ యొక్క బాధలు వాళ్ళ యొక్క కష్టాలు తగ్గించుకోవడం కోసం వాళ్ళు చెప్తారు మనకి. అది విని మనం ఈ విధంగా మలుచుకోవాలి. నా మే ముఖ్య ప్రయత్నం ఇదే. ఆయనకి మనకి కొన్ని తరాలు గడిచాయి. తర్వాత పతంజలి గారు కూడా ఇదే యోగాల గురించి చెప్పారు. అస్ఫుటే వపుషితే, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నీ రూపం నాకు లీలామాత్రంగా కనిపిస్తూ ఉంటుంది. లీలామాత్రంగా నాకు కనిపిస్తున్నటువంటి నీ రూపాన్ని చూసుకుంటూనే ప్రయత్నపూర్వకంగా దానిని స్పష్టంగా చేసుకోవడం కోసమని నిష్ఠగా నేను ధ్యానం చేస్తాను. ప్రయత్నత తే నీ యొక్క ప్రయత్నత ప్రయత్నపూర్వకంగా నీ యొక్క రూపాన్ని చూడటానికి ప్రయత్నపూర్వకంగా ముహుర్ముహుర్ మాటి మాటికి ఇంతవరకు నా అనా అనారోగ్యం గురించి మాటి మాటికి చెప్పాను. ఇప్పుడు దాన్ని మర్చిపోయి దాని స్థానంలో ముహుర్ ముహుర్ ప్రతిసారి మాటి మాటికి కూడా నీ రూపాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తా, నీ రూపాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తా. ధారయేషు అరగా ఇందాక చెప్పారు ఓంకారాన్ని స్మరిస్తాను అని, ఆ విధంగా ధారగా స్మరణ చేస్తా. దేనిని? బుద్ధిని. దిశన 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 బుద్ధిని నిలబెట్టి, నా బుద్ధిని నీపై నిలబెట్టి ధారణ ధారణ చేస్తా నేను. దేనికోసమని? ఇంతవరకు ధ్యానంలో కూర్చుంటే అస్పష్టంగా లీలగా కనపడుతున్నటువంటి నీ మూర్తిని పూర్తిగా చూడటం కోసమని ఎంత ప్రయత్నం చేస్తున్నారో చూడండి ఆయన. భవత్ నీ యొక్క అంగ్రి చింతక, భవత్ భవద్ అంగ్రి చింతక అంటే నీ పాదాలనే ధ్యానం చేసుకుంటూ, నీ రూపం నీ పాదాలని చూస్తూ లీలగా కనిపిస్తున్నాయి నాకు మసక మసకగా, దానిని స్పష్టంగా చూడటానికి ప్రయత్నం చేస్తూ నీ పాదాలని తే నీ యొక్క భక్తి రసం అంతర ఆర్ద్రత, నీపై భక్తిని నిలిపి మనసులో ఆనందాన్ని పొందుతూ ఆ రసామృతంలో ఆనందపడిపోతూ నీ పాదాలనే ధ్యానం చేస్తాను. నీ రూపాన్ని నా బుద్ధిని నిలిపి స్పష్టంగా చూడటానికి ప్రయత్నం చేస్తూ ఓంకారాన్ని చేసుకుంటూ ఆనందాన్ని ఆ రసామృతంలో నేను కళ్యతాం, కొంచెం అవకాశం ఇవ్వు. నా అనారోగ్యాన్ని గురించి ఆలోచించడం లేదు, కొంచెం అవకాశం ఇవ్వు. నా శరీరాన్ని సుఖాసనం వేసి కూర్చోబెట్టి నీపై నా మనసును లగ్నం చేసి నిత్య నైమిత్తిగా అది సంధ్యాది వందనాది కార్యక్రమాలు చేసుకుని నిష్టగా బ్రహ్మచర్యాన్ని చేస్తూ నీపై నా మనసును నిలిపే భాగ్యాన్ని ప్రసాదించు. అందుకు కొంచెం ఆరోగ్యం, కొంచెం శక్తినివ్వు, నా అంగాలకి కొంచెం శక్తినివ్వయ్యా అంటూ నారాయణ భట్టతిరి చక్కగా ప్రార్థన చేశారండి. అందుకే అంటారు, ఆకటి వేళల అలపైడి వేళల వేకువ హరినామమే మరి దిక్కు లేదు. ఎప్పుడు కూడా మనం విపరీతమైన ఆకలి, ఎందుకంటే ఏమీ దొరకనప్పుడు, అప్పుల వాళ్ళు వచ్చి నానా బాధ పెడుతున్నప్పుడు, అనారోగ్యం విపరీతంగా ఉన్నప్పుడు, అంటే ఇవన్నీ కూడా మన వల్ల కాక, మన తోటివారి సాటివారి వల్ల కాక, ఎవరి వల్ల కాకపోయినప్పుడు మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము? ఆ దేవదేవుని. అంటే మనం చివరిగా ఆశ్రయించవలసింది, మొదటిగా ఆశ్రయించవలసింది కూడా ఆ భగవానుణ్ణే అన్న విషయం మన మనసుకి తెలియాలి ఫస్ట్. నారాయణ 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 నారాయణ. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నిర్నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. చివరిగా మనం చేయవలసింది ఇదే. జై శ్రీరామ్. వచ్చే సంచిలో మరికొన్ని వచ్చే సంచికలో మరి కొన్ని శ్లోకాలను తెలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అప్పటి వరకు.